హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోకు సంబంధించి విడతల వారీగా ఈ యొక్క లిస్ట్ అయితే విడుదల చేస్తున్నారు. నిన్నటి రోజున సామాజిక భద్రత పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. పెన్షన్ల మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచే విధంగా చర్యలు చేపడతామని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం కనుక చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ అనేది రెండు వేల రూపాయలకైతే పెంచడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచుతామని అయితే తెలియజేయగా పెంచిన వెయ్యి రూపాయలని నాలుగు విడతల్లో రెండు వందల యాభై రూపాయలు అనేది పెంచి ప్రస్తుతం మూడు వేల రూపాయల పెన్షన్ అయితే అందజేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ యొక్క మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలకు పెంచుతామని తెలుగుదేశం పార్టీ అధినేత అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే మీరు వరుసగా రెండు నెలల పాటు పెన్షన్ అనేది తీసుకోలేకపోయినా మూడో నెలలో వచ్చినట్లయితే మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది ఒకేసారి తీసుకునే విధంగా చర్యలు చేపడతామని కూడా తెలియజేయడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఒక నెల పెన్షన్ అనేది తీసుకోకపోయినా, రెండు నెలలు తీసుకోకపోయినా మూడు నెలల పెన్షన్ ఒకేసారి అయితే తీసుకోవడం జరిగింది. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి నెల తప్పనిసరిగా మీరు పెన్షన్ అనేది తీసుకోవాలని ఒక రూల్ అయితే తీసుకురావడం జరిగింది. మీరు ఒక నెల పెన్షన్ అనేది తీసుకోకపోయినా ఆ నెల పెన్షన్ అనేది క్యాన్సిల్ అనేది అవ్వడం జరుగుతుంది. తిరిగి ఆ యొక్క అమౌంట్ అనేది ప్రభుత్వం ఖజానాకైతే వెళ్ళడం జరుగుతుంది. మీరు ఏ నెల పెన్షన్ అయితే తీసుకోవాలనుకున్నారో ఆ యొక్క నెల పెన్షన్ తప్పనిసరిగా తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటే ప్రస్తుత ప్రభుత్వం కండిషన్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే దీనిని దృష్టిలో ఉంచుకుని ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ అంటే మీరు ప్రస్తుతం ఏదైనా అవసరాల కోసం వేరొక ఊరు వెళ్ళినా లేదా వేరొక ఊర్లో మీరు అనేది ఉంటున్నా ప్రతి నెల మీరు రావాల్సిన అవసరం అనేది లేకుండా మూడు నెలలకు సంబంధించి ఒకేసారి పెన్షన్ తీసుకునే విధంగా కూడా ఈ యొక్క రూల్స్ ను మార్చబోతున్నట్లయితే తెలియజేశారు. అలాగే మినీ మేనిఫెస్టో విషయానికి కనుక వచ్చినట్లయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మినీ మేనిఫెస్టోను అమలు చేస్తామని, మహిళలకు ఉచితంగా బస్సులో ప్రయాణించే విధంగా చర్యలు చేపడతామని, అలాగే అలాగే ప్రతి ఇంటికి ఉచిత విద్యుత్ అందజేస్తామని అయితే తెలియజేశారు. అలాగే ప్రస్తుత ప్రభుత్వం అమ్మఒడి పథకం ద్వారా ఒక ఇంట్లో ఒక విద్యార్థికి మాత్రమే పదమూడు వేల రూపాయలు అనేది అందజేస్తూ ఉండగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి విద్యార్థికి అంటే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నట్లయితే అంతమంది విద్యార్థులకు ప్రస్తుతం ఇస్తున్న పదమూడు వేల రూపాయలు కాకుండా ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇంట్లో ఒకరు చదువుకున్నట్లయితే పదహైదు వేలు, ఇద్దరు చదువుకున్నట్లయితే ముప్పై వేలు, ముగ్గురు చదువుకున్నట్లయితే నలభై ఐదు వేల వరకు ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా అందజేస్తామని అయితే తెలియజేశారు. అలాగే మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అందజేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం రైతులకు అందజేస్తున్న వైఎస్ఆర్ రైతు భరోసా పథకాన్ని ఇరవై వేల వరకు పెంచుతామని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి అంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రెండు సెంట్ల వరకు ఇంటి స్థలం అనేది కేటాయించి వారికి ఇల్లు అనేది కట్టి అందజేస్తామని కూడా అయితే ప్రకటించడం జరిగింది. అలాగే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని కూడా ప్రకటించడం జరిగింది. ఒకవేళ వారికి ఉద్యోగాలు వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి కింద ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయల వరకు అందజేస్తామని కూడా అయితే ప్రకటించడం జరిగింది. అలాగే మహిళలకు ప్రతి సంవత్సరం మూడు ఉచిత సిలిండర్లను కూడా అందజేస్తామని తెలుగుదేశం పార్టీ మినీ మేనిఫెస్టోలో గతంలోనే ప్రకటించడం జరిగింది. అలాగే త్వరలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఫైనల్ మేనిఫెస్టోను కూడా ప్రకటించబోతున్నట్లు సమాచారం రాగా ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం దీనికి సంబంధించి ఈ యొక్క పెన్షన్ల విషయానికి సంబంధించి నిన్నటి రోజున ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.